వంశకుల దైవం. ప్రత్యంగిరాదేవి కాళీదేవి యొక్క ఉగ్రరూపం. శరభ మరియు గండభేరుండల మధ్య భీకర యుద్ధం పద్దెనిమిది రోజుల పాటు కొనసాగింది. వారి యుద్ధం కారణంగా మూడు లోకాలలోనూ భయాందోళనలు నెలకొన్నాయి. అప్పుడు మాత ఆదిశక్తి విశ్వక్షేమమే ధ్యేయంగా సింహం వంటి ముఖం ఉన్న భీకర అవతారాన్ని ధరించింది. ఇందులో శివుని శరభ అవతారం, విష్ణువు యొక్క రెండు అవతారాలు నరసింహ మరియు గండభేరుండ శక్తులు ఉన్నాయి. ఈ రూపం చాలా విస్తృతమైనది. అతనికి విశ్వం చాలా చిన్నగా ఉంది. ప్రత్యంగిర యొక్క ఉగ్ర రూపాన్ని ధరించి తల్లి ఆదిశక్తి శరభ మరియు గండభేరుండ అవతారం వద్దకు వెళ్లి పెద్దగా రెంకా వేసింది. వారిద్దరూ యుద్ధాన్ని ఆపి వారి అసలు అవతారలకు తిరిగి నిజరూపాన్ని ధరించారు. ఆ విధంగా మాత ఆదిశక్తి శివుడు మరియు విష్ణువు మధ్య జరుగుతున్న భీకర యుద్ధానికి ముగింపు పలికింది. ఆమె రావణుడి వంశ దేవత కూడా. అక్కడ అమ్మవారిని నికుంబల అని పిలుస్తారు. ఉత్తర భారతదేశంలో మాతా ప్రత్యంగిర గురించి చాలా తక్కువగా తెలుసు. దక్షిణాదిలో ప్రత్యంగిరాను ఎక్కువగా పూజిస్తారు. అక్కడ చాలా దేవత ఆలయాలు ఉన్నాయి. ప్రత్యంగిర అనే పదం రెండు పదాల కలయిక. ఏ రకమైన దాడి తంత్రం చేతబడిని తిప్పికొట్టడం అంటే తల్లి ప్రత్యంగిరాను పూజించడం ద్వారా ఎలాంటి ప్రతికూల శక్తి ప్రభావం, చేతబడి మొదలైనవి తొలగించబడతాయి. ఇంద్రజిత్తు ఆరాధన. ప్రత్యంగిరా దేవి ఆరాధన రామాయణకాలానికి ముందు నుంచే ఉంది. శ్రీరాముడు, హనుమంతుడు, శ్రీకృష్ణుడు, ధర్మరాజు, నరకాసురుడు, ఘంటాకర్ణుడు, జరాసంధుడు తదితరులు ప్రత్యంగిరాదేవిని అనేక రూపాల్లో పూజించారని పురాణాలు చెబుతున్నాయి. రావణాసురుని కుమారుడైన ఇంద్రజిత్తు ప్రత్యంగిరాదేవిని నికుంభిల రూపాన పూజించి ఉపాసన చేసేవాడని, ఏదైనా యుద్ధానికి వెళ్లేముందు ఆ అమ్మవారికి యజ్ఞం చేసి జంతుబలులు ఇచ్చి బయలుదేరేవాడని, అందుకే అతనికి అపజయమన్నదే ఉండేది కాదని ప్రతీతి. రామరావణ యుద్ధం జరిగేటప్పుడు కూడా ఇంద్రజిత్తు యథాప్రకారం ప్రత్యంగిరాదేవి అభయం కోరుతూ ఒక యజ్ఞం మొదలుపెట్టాడట. అప్పుడు విభీషణుడు ఇంద్రజిత్తు యజ్ఞానికి విఘ్నం కలిగిస్తే అతణ్ణి జయించడం సులువని వానరసేనకు చెప్పాడట. దాంతో వానరులంతా వెళ్లి యాగమండపాన్ని యజ్ఞాన్ని ధ్వంసం చేశారట. సమయం మించిపోతుండటంతో యజ్ఞాన్ని సగంలోనే ఆపేసి యుద్ధానికి బయలుదేరాడట ఇంద్రజిత్తు. ఆరోజే లక్ష్మణుడిని ఎదుర్కొని అతని చేతిలో హతమయ్యాడట. ఘంటాకర్ణుడనే యక్షుడు ఈ అమ్మవారిని చంద్రఘంట నవదుర్గలలో మూడో అవతారం రూపాన ఆరాధించి ఆ శక్తిని కర్ణాభరణంగా ధరించాడట.
ఇలా ఎందరో పురాణ పురుషులు పూజించిన దేవత ప్రత్యంగిరాదేవి. ప్రత్యక్షంగానే కాదు, పరోక్షంగానూ ఈ తల్లి తనను పూజించేవారిని కాచికాపాడుతుందని నమ్మిక. నిత్యం లలితాసహస్రనామం చదివేవారిని దుష్టగ్రహ పీడల నుంచి కాపాడేది ప్రత్యంగిరా దేవేనని భక్తుల విశ్వాసం. ఓం శ్రీ ప్రత్యంగిరా దేవ్యై నమః. సే ప్రత్యంగిరాదేవి చాలా శక్తివంతమైన దేవతగా హిందూ ధర్మంలో పరిగణించబడుతుంది. ఆమె ఒక ఉగ్రరూపం కలిగిన దేవత, ప్రత్యేకంగా రక్షణ, శత్రునాశనం మరియు దుర్మార్గ శక్తుల నుండి విముక్తి కోసం పూజించబడుతుంది. ఆమె ఆవిర్భవించడానికి ప్రధాన కారణం ప్రత్యంగిరాదేవి శ్రీ నరసింహస్వామి ఉగ్రతను, కోపం తగ్గించడానికి ఆవిర్భవించారు అని పురాణాల ప్రకారం చెబుతారు. కథ ప్రకారం శ్రీమహావిష్ణువు నరసింహ రూపంలో హిరణ్యకశిపుని సంహారం చేశాక ఆయన ఉగ్రత చాలా ఎక్కువగా పెరిగింది. ఆ ఉగ్రతను సంరక్షించటం కోసం బ్రహ్మ శివుడి వద్దకు వెళ్లారు. శివుడు తన జటలలోంచి శరభ రూపాన్ని, శరభేశ్వర స్వామి, తీసుకొని నరసింహుడి ఉగ్రతను తగిలించటానికి వచ్చాడు. నరసింహుడు ఆ శరభ రూపానికి కూడా భయపడలేదు. అప్పుడు శరభేశ్వర స్వామి తన శరీరంలోంచి ఒక శక్తిని వెలిబుచ్చాడు. అదే ప్రత్యంగిరాదేవి. ఆమె సింహముఖంతో ఉగ్రరూపంలో నరసింహుని శాంతింపజేసింది. ప్రత్యంగిరాదేవి లక్షణాలు: ఉగ్రదేవత, కాని భక్తుల రక్షకురాలు. ప్రత్యేకంగా తంత్ర పూజల్లో ఆమెకు ప్రాముఖ్యత. ఆమెని పూజించటం వల్ల దుర్మార్గ శక్తుల నుంచి రక్షణ లభిస్తుంది. తప్పకుండా ప్రత్యంగిరా దేవి గురించి ఇంకా విశేషంగా చెప్పగలను. ఆమె విశిష్టత, రూపం, పూజా విధానం మరియు భక్తులు ఎందుకు ఆమెను ఆశ్రయిస్తారో అన్నీ వివరంగా చూద్దాం. ఒకటి. ప్రత్యంగిరా దేవి రూపం. ఆమెను సింహముఖం కలిగిన దేవిగా వర్ణిస్తారు. శరీరం మనుష్యుడి వలె, ముఖం సింహంలా ఉంటుంది. పద్దెనిమిది చేతులతో, ప్రతి చేయిలో ఆయుధాలు ఉంటాయి. ఆమె కళ్ళు అగ్నిలా ప్రకాశిస్తాయి. ఆమె ఉగ్రంగా కనిపించినా నిజానికి భక్తుల పరిరక్షణకై ఆవిర్భవించిందే ఆమె ధర్మం. రెండు. ప్రత్యంగిరా దేవి మహత్వం. శత్రు సంహారం. ప్రత్యంగిరా దేవిని ప్రధానంగా శత్రుబలం తగ్గించడానికి పూజిస్తారు. దుష్ట శక్తుల నివారణ. తంత్రికులు ఆమె పూజను శక్తివంతమైన శక్తుల నివారణకై చేస్తారు. బ్లాక్ మ్యాజిక్, అభిచార దోషాలు, దృష్టిదోషాలు, శాపాలు, పీడలు వంటి వాటి నివారణకు ప్రత్యంగిరాదేవి పూజ అత్యంత ప్రభావవంతం.
రక్షణ దేవత. ఇంటి రక్షణ, కుటుంబంపై భద్రత కొరకు పూజించేవారు ఎక్కువ. మూడు. పూజా విధానం. ప్రత్యంగిరా హోమం. ఇది అత్యంత శక్తివంతమైన హోమం. ఇది సాధారణంగా ఆదివారాల్లో లేదా అమావాస్య రోజున చేస్తారు. అమావాస్య పూజ. అమ్మవారిని అమావాస్య రోజున పూజించడం ఫలప్రదంగా ఉంటుంది. నాలుగు. ప్రత్యంగిరా దేవి ఆలయాలు. భారతదేశంలో కొన్ని ప్రముఖ ప్రత్యంగిరా దేవి ఆలయాలు ఉన్నాయి. ఆయపాకం ప్రత్యంగిరా దేవాలయం, చెన్నై దగ్గర. శ్రీ ప్రత్యంగిరాదేవి ఆలయం, తంజావూరు. తమిళనాడులో ఆమెకు అనేక ఆలయాలు ఉన్నాయి. ఐదు. ఇతర పేర్లు. ప్రత్యంగిరా దేవిని ఇంకా అధర్జనా దేవి, నిసుంబహిని లేదా శాట్టా దేవి అని కూడా పిలుస్తారు. ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న. ప్రత్యంగిరా దేవి హోమంలో ఎండు మిరపకాయలు వేసినప్పుడు సాధారణంగా మనం ఊహించేలా ఘాటు వాసన, స్పైసీ పంజెన్సీ రావడం చాలా తక్కువగా ఉంటుంది లేదా అసలు రాదు. దీనికి కొన్ని ముఖ్యమైన ఆధ్యాత్మిక మరియు భౌతిక కారణాలు ఉన్నాయి. ఒకటి. ఆధ్యాత్మిక దృష్టికోణం, స్పిరిచువల్ వ్యూ. దివ్య శక్తి ప్రభావం. హోమ సమయంలో చేసే మంత్రోచ్చారణ, దేవతా ఆహ్వానం వల్ల ఆ స్థలంలో శక్తివంతమైన ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడుతుంది. ఆ శక్తి కారణంగా మిరపకాయల తామస, నెగటివ్ లేదా శరీరానికి బాధించే గుణం శాంతించిపోతుంది. అందుకే మామూలు వాసన ఉండదు. అగ్ని దేవతా శుద్ధి. అగ్నికి భౌతిక పదార్థాలను ఆధ్యాత్మికంగా పరివర్తనం చేసే శక్తి ఉంది. మిరపకాయలు కూడా ఆ శక్తిలో తపించబడి ఆ వాసన రాకుండా మారిపోతాయి. రెండు. భౌతిక కారణాలు, సైంటిఫిక్, ఫిజికల్ వ్యూ. హోమంలో వాడే ద్రవ్యాలు. హోమలో మిరపకాయలతో పాటు వేప, సమిధలు, గుగ్గిలం, నవధాన్యాలు తదితర సుగంధ ద్రవ్యాలు వేసేవారు. ఇవి కాలేపు సమయంలో బయటకు వచ్చే ఘాటు పదార్థాలను తటస్థం చేస్తాయి. అందువల్ల మిరపకాయల తీవ్రమైన వాసన తక్కువగా ఉంటుంది. అధిక వేడి వల్ల కాప్సైసిన్ చల్లబడిపోవడం. మిరపకాయల్లో కాప్సైసిన్ అనే రసాయనం ఘాటుకు కారణం. హోమకుండంలో ఉన్న అత్యధిక ఉష్ణతిలో ఇది పూర్తిగా దహనమైపోయి దాని ప్రభావం ఉండదు.
నమో నారాయణ ఓం గృహే సూర్య ఆదిత్యం సహస్రారహం ఫట్ స్వాహా.
మూడు. మానసిక స్థితి ప్రభావం.
ప్రత్యంగిరాదేవ్యై నమః.
హోమ సమయంలో మనసు భక్తి, ధ్యానం, మంత్రాలపై కేంద్రీకరించబడి ఉండడం వల్ల శరీరం కొంతకాలం శారీరక అసౌకర్యాలను గుర్తించదు.
ఓం ఆం హ్రీం క్రోం కృష్ణమాతనే మహాభైరవే జ్వాలా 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 సిద్ధమేకరాల ఓం నమో నారాయణ. ఓం గృణే సూర్య ఆదిత్యం సహస్రారహం ఫట్ స్వాహా.
ఘాటు వాసన ఉండినా అది మనసుకు తెలియకపోవచ్చు. గ్రేటర్ దేన్ ప్రత్యంగిరా
ప్రత్యంగిరాదేవ్యై నమః.
ఓం
హోమం ఎండుమిరపకాయలు వేస్తే కూడా దాని ఘాటు వాసన రాకపోవడం అనేది ఆధ్యాత్మిక శక్తుల ప్రభావం, హోమలో వాడే ఇతర శుద్ధ పదార్థాల సహకారం మరియు ఆ వేడి వల్ల ఘాటు పదార్థాలు నశించిపోయే ప్రక్రియ వల్ల జరుగుతుంది.
జ్వాల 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 ఓం నమో నారాయణ. ఓం గృణేశూన్య ఆదిత్యోం సహస్రారహం స్వాహ. ఓం హ్రాం హ్రీం క్రోం కృష్ణపాత్రే శతసహస్రే మహాభైరవే జ్వాల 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 హ్రీం శ్యాం ఓం నమో నారాయణ.